Bros, welcome to SUS gaming వైడే. మామ, ఈరోజు వచ్చేసి అయితే మీకు న్యూ అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఇప్పుడు మన గిల్డ్ అయితే చూసుకుందాం. మన గిల్డ్ అయితే లెవెల్ 1కి అయితే వచ్చేసింది మైనస్ పడి. ఓకే, మనం టోకెన్స్ అయితే అన్నీ కలెక్ట్ అయితే చేసుకుంటున్నాం. ఓకే మామ బ్రోస్, ఇప్పుడు వచ్చేసి అయితే మనం కొన్ని ఈవెంట్స్ అప్డేట్ మరియు వేరే రకంగా చెప్పబోతున్నాను. ఇప్పుడు మన ఫస్ట్ అప్డేట్ వచ్చేసి అయితే Sholay, the celebrating 50 years of Sholay with Free Fire Max అట. మనకు ఫస్ట్ వచ్చేసి లాగింగ్ 5 డేస్ వచ్చేసి అయితే మనకు ఒక ప్రొఫైల్ తర్వాత CS 10K damage చేస్తే మనకు ఒక 1K అయితే ఇస్తుండు. ఆ తర్వాత 20K డ్యామేజ్కి అయితే మనకు 2500 అయితే ఇస్తుండు. ఆ తర్వాత damage of CS 40K we have got profile. Okay, మన ఫస్ట్ లాగిన్ వచ్చేసి అయితే 500. ఆ తర్వాత ఒక మ్యూజిక్ అయితే ఇస్తుండు. మన లాగిన్ 3 వచ్చేసి అయితే 1K అయితే ఇస్తుండు. ఇది గాయస్ మన షోలే అప్డేట్. ఆ తర్వాత మన నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి నరుటో టోకెన్స్ ఎక్స్చేంజ్. ఇది వచ్చేసి అయితే మన చాప్టర్ 2లోనే వచ్చేసింది. లాస్ట్ నరుటో చాప్టర్ 5 డేస్ ఉండగానే ఇది అయితే వచ్చేసింది. మనం వచ్చేసి అయితే మన దగ్గర ఉన్న టోకెన్స్ని మనం ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. లైక్ నీ దగ్గర ఓకే, మన డైలీ గోల్డ్ డ్రాప్ వచ్చేసి గోల్డ్ డ్రాప్ అట. మనకు వచ్చేసి అయితే సేమ్ ఎలా అంటే బాబీ టోకెన్స్ ఎలానో ఈ గోల్డ్ డ్రాప్ కూడా అలాగే గాయస్. రోజు మనం వచ్చేసి అయితే playing 6 times, 1 time, 3 times అలా ఆడితే మనకు వచ్చేసి అయితే టోకెన్స్ అయితే వస్తాయి. ఇలా మనకు టోకెన్స్ అయితే ఒక డైలీ ఒక 2 2 5 1500 tokens అయితే ఇస్తాడు. మనం ఈ స్పోర్ట్స్లో చూసుకున్నట్లయితే ఏం లేదు. తర్వాత 12th September unknown guest detected అట. మనకు 12th September నాడు ఏదో కొత్త అన్నోన్ గెస్ట్ డిటెక్టెడ్ అయితే వస్తుందట. ఆ తర్వాత మన న్యూ మోడ్ ఆఫ్ సిఎస్పిక్ మనకు తెలిసిందే ఇది. ఓకే, మన ఈవెంట్ మొత్తం అయితే మీకు చెప్పేసాను. మన బాబీ టోకెన్స్ కూడా ఎలాంటి అప్డేట్ అయితే లేదు.
గాయస్, ఇప్పుడు వచ్చేసి అయితే మనం లక్కీ రాయల్ అయితే చూసుకున్నట్లయితే మనకు Evo gun level 1 to level 7 gun అయితే వస్తుంది అప్గ్రేడెడ్. అంటే మనం టోకెన్లతో చేసుకోకుండా మనకు ఫస్ట్ AK-40 చూసుకున్నట్లయితే ట్రయల్ అయితే చేస్తున్నా ఇప్పుడు. Try, okay, it's try out now. ఇప్పుడు మనం ట్రై అవుట్ now చేద్దాం. అంటే మనం చూద్దాం ఈ గన్ వర్తా కాదా అని. ఓకే ఓకే గాయస్, మనకు వచ్చేసింది. ఓకే, AK-40 అయితే వచ్చింది. ఆహా, AK-47. మనం కొంచెం డిస్టెన్స్ వెళ్ళి కొడదాం, ఎందుకంటే ఓకే ఒక నచ్చితే నాకైతే వేసాను. మినిమమ్ 35 నుంచి 45 బుల్లెట్స్ అయితే డ్యామేజ్ అయితే పడుతుంది గాయస్ వీళ్ళకు. చూడండి, కనెక్ట్ అయితే లేదు హెడ్. ఓ గాయస్, ఓకే, కొంచెం వర్త్ గాయస్ ఈ గన్ వచ్చేసి, ఎందుకంటే ఓన్లీ ఒక కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అయితే మనకు వర్త్ గాయస్ ఈ గన్ వచ్చేసి. ఓకే, మన నెక్స్ట్ ఈవో గన్ వచ్చేసి అప్గ్రేడెడ్ లెవెల్ 7 వచ్చేసి స్కార్. ఇదైతే లెవెల్ 7 గన్ మనం ట్రై అవుట్ అయితే చేద్దాం. ఓకే గాయస్, మనం వచ్చేసి అయితే వచ్చేసింది, ఒక ట్రై అవుట్ చేస్తున్నాం. ఓ 24 నుంచి 33 డ్యామేజ్ అయితే పడుతుంది గాయస్ పర్సన్ ఎనిమీకి. ఓకే, ప్యూర్ హెడ్, ఈయన కూడా హెడ్ గాయస్. ఓకే, ఇప్పుడు మనం వీని హెడ్ అయితే కొడదాం. ఓ హెడ్ గాయస్, వేరే లెవెల్ స్కార్ వచ్చేసి. మనం నెక్స్ట్ గన్ వచ్చేసి అయితే గాయస్, మన నెక్స్ట్ గన్ వచ్చేసి అయితే XM యొక్క XMBయా XM8. Okay, XM8 level 7 upgraded gun. ఇప్పుడు మనం ఈవో గన్ గాయస్ ఇవన్నీ. ఓకే, మనం ట్రై అయితే చేస్తున్నాం. ఓ గాయస్, 30 నుంచి 37 అయితే పడుతుంది డ్యామేజ్ 1 పర్ ఎనిమీ. ఓ గాయస్, వేరే లెవెల్ యానిమేషన్. ఓ వా వా. ఓకే గాయస్, మనకు వచ్చేసి అయితే ఈ గన్ అయితే కొంచెమే గాయస్ వర్త్, ఎందుకంటే ఎక్కువ డ్యామేజ్ అయితే ఇస్తలేదు. ఓకే, మన నెక్స్ట్ గన్ వచ్చేసి అయితే ఏం తెలుసు కదా, మన అందరికీ ఇష్టమైన గన్ను బిఆర్లో అయితే వాడతారు గాయస్ ఈ గన్ వచ్చేసి. ఈ గన్ను తెలిసే ఉంటుంది మన ప్రతి ఒక్క ప్లేయర్ అయితే ఫేవరెట్ గన్ను. అది వచ్చేసి అయితే మన UMP guys, తెలుసు కదా అందరికి వచ్చి ఫేమస్ ఇసాంటి ఈవో గన్ మనకి ఎక్కడ దొరకదు గాయస్. అప్గ్రేడెడ్ లెవెల్ 7 ఇది వేరే లెవెల్ ఉంది గాయస్. ఓకే, ఈ గన్ వచ్చేసి ఫుల్ వర్త్ గాయస్ మనకు. అన్ని గన్ల కన్నా మనకు ఏ MP40 అయితే ఫుల్ వర్త్. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మనం 4 ఓ తర్వాత ఎఫ్ మన టోకెన్స్ ఇస్తుండే ఈవో టోకెన్స్. ఆ తర్వాత కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇస్తుండే గాయస్ వీటిల్లో. ఆ తర్వాత మనం లక్కీ రాయల్ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి అయితే రెండు ఎమోట్లు అయితే ఇచ్చిండు. ఆ తర్వాత జిమ్ డ్రెస్ అయితే ఇచ్చిండు. ఎమోట్లు అయితే వేరే లెవెల్ ఉన్నాయి గాయస్. నాకు వచ్చేసి ఆల్రెడీ ఒక ఎమోట్ అయితే వచ్చేసింది. మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే లక్కీ రాయల్లో ఒక మినీ గన్ అయితే ఇస్తుండు. ఆ తర్వాత ఒక సైంటిక్ అయితే ఇస్తుండు. ఓకే, ఇదే గాయస్ మనకు కొన్ని గన్ స్కిన్లు అయితే ఇస్తుండు. కొన్ని గన్ స్కిన్ అయితే ఇస్తుండు. ఆ గన్ స్కిన్ ఏంటంటే M828, M828 guys. తర్వాత MSC8. ఈ రెండు గన్లు. మన కొత్త ఎమోట్ చూసుకున్నట్లయితే వేరే లెవెల్ ఉంది గాయస్ ఎమోట్. ఫస్ట్ స్పిన్ అయితే అందరికైతే ఫ్రీ అయితే ఇచ్చేసిండు వీడు. నాకైతే ఫ్రీ అయితే రాలే గాయస్ ఫస్ట్ స్పిన్. నిజం చెప్తున్నా గాయస్, వీడు వచ్చేసి అయితే ఎట్లా అంటే ఇక బుయ్యా పాస్ చూసుకున్నట్లయితే ఇక మన బుయ్యా పాస్ చూడండి గాయస్. ఇక మన డ్రెస్ ఉన్నా గాయస్, నాకు అర్థం కాదు అంత ఈ ఫెయిల్ గాయస్. మనం వచ్చేసి అయితే బుయ్యా పాస్ ఈసారి మనం చూసుకున్నట్లయితే మనకు రేపు అనగా మనకు వచ్చేసి అయితే పాండా బండిల్ అయితే ఇస్తుండు విత్ ఎమోట్. ఇలా వచ్చేసి అయితే ఎమోట్ కూడా ఉంది గాయస్. మనకు వచ్చేసి గోల్డ్ టోకెన్స్ అయితే ఇచ్చేయండి కదా, దాంతోనైతే దీన్ని మనం అయితే దీన్ని తీయవచ్చు. మనకు వస్తే ఫస్ట్ స్పిన్కి రావచ్చు. మళ్ళా నా గన్స్ వెపన్లో చూసినట్లయితే ఆర్మీ నాకు వచ్చేసి అయితే ఫార్మస్ గన్ అయితే వచ్చింది guys. Per 200-300 diamonds with Evo levels and operated gun guys. ఇది గాయస్ నా దగ్గర ఉన్న గన్. ఆ తర్వాత మనం అలా డే 2 లాగిన్, ఇది తెలుసుగా మీకు, అప్పట్లో డే 1 అయితే పెట్టాను, ఇది డే 2 లాగిన్. ఇప్పుడు మనకు వచ్చేసి అయితే క్రాఫ్ట్ ల్యాండ్ 1v1 అయితే ఆడదాం. Okay, where is craft land? Okay guys, మనకు బాట్ వస్తాడో నోబ్ వస్తాడో తెలియదు, ప్రో వస్తాడో తెలియదు. ఈ ముగ్గురు ఇట్లల్లా నాకు వచ్చేసి అయితే బాట్ రావాలని కోరుకుంటున్నా. అంటే కొంచెం వుడ్ పేకర్. ఓకే, మనం వచ్చేసి అయితే వుడ్ పేకర్, ఆ తర్వాత డెజర్ట్ ఈగల్, ఆ తర్వాత M1877. Okay guys, okay మనం ఈ గన్లు అయితే వేసుకున్నాం మూడు. రౌండ్ 1 స్టార్ట్ అయింది గాయస్. ఓకే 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 మామ, వీడు వచ్చేసి అయితే ఓకే మనకు వచ్చేసి విడిచిపెట్టిండు. మనం శాంటినో అయితే ఇద్దాం, బొమ్మ క్యారెక్టర్ అయితే ఇద్దాం. బొమ్మ క్యారెక్టర్ అయితే వేసాం. ఓకే, మనం మన దగ్గరికి అయితే వచ్చేసాం. వాడు ఒక్కనే ఉంటాడు దగ్గర. ఓ టుమ్ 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 సాహోర్ అయితే ఉన్నాడు గ్యాస్ ఇక్కడ. టుమ్ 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 సాహోరు. వీడు ఏదో గను అనుకుంటాడు. దీన్ని ఈవో అయితే ఎత్తాడు గాయస్. మీకు తెలియదు ఏంటంటే వాడు ఈవో ఎత్తాడు. ఈవో స్కిల్స్ ఉంటాయి గాయస్, దాన్ని ఎత్తాడు వీడు. మనం డైరెక్ట్ మన దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఎనిమి ఇక్కడ లేడు. ఎనిమి లేడు గాయస్ ఇక్కడ.
ఎనిమి లేడు, మనం గ్లూవాల్ వేసుకుంటూ పోదాం అంటే వాడు కన్ఫ్యూజ్ కావడానికి. ఓకే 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 okay అరే ఓకే. ఇక్కడ ఉన్నాడు గాయస్. అమ్మ దొంగ దొంగ గాయస్, ప్యానల్ అయితే వాడతాడు అమ్మ, ప్యానల్ వాడతాడు వీడు. మనం అందుకనే అడ్డుగుడ్డు అయితే పోవాలి, మనం జిగ్జాగ్ అయితే పోవాలి గాయస్ ఇక ప్యానల్ వాడినప్పుడు. ఓకే గాయస్, వేరే లెవెల్ అయితే పడ్డది హెడ్ షాట్. ఓ మనం వచ్చేసి దీనికి ఇమోట్ అయితే ఇస్తాను వీడైనా గాయస్. మా వాడు వచ్చేసి అయితే ఫోన్ అయితే చేస్తుండు, ఇంకేడ పని లేదు. Okay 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 okay, good play guys మనం ఉంది. Good play good play guys, మనం గుడ్ ప్లే అంటే గుడ్ ప్లే. చూడండి వాడు డ్రాగ్ బాగా ఎత్తాడు గాయస్ వాడిని ఎట్లా అంటే. ఓకే గాయస్, ఓకే మనం శాంటినో క్యారెక్టర్ తీసి పెట్టినాం. వాడిని ఇప్పుడు చూడండి ఎట్లా కొట్టాలంటే వాడు ప్యానల్ వాడుతాండు. ఈ క్రాఫ్ట్ ల్యాండ్లో కూడా ప్యానల్ వాడితే ఎందుకు గాయస్ వాడు నాకు అర్థం కాదు. వాడు కూడా గ్లూ వాల్ ఎటు ఎత్తాడు అని ఎటు ఉంటాడు ఎటు ఎత్తాడు. అగో ఆ గ్లూ వాళ్ళకి వెళ్ళి పోయిండు గాయస్. అంటే చూడండి ప్యానల్ గాయస్. మీకు వచ్చేసి షార్ట్ అయితే పెడతా. మీకు వచ్చేసి అయితే ప్యానల్ 2v2 cheat code కావాలంటే మీరు నాకు వచ్చేసి అయితే 1K subscribe complete చేస్తే మీకు ప్యానల్ నెంబర్ అయితే ఇస్తాను, హ్యాక్ ప్యానల్. నిజంగా గ్యాస్ నమ్మండి, నేనైతే షార్ట్గా అయితే పెడతాను. ఓకే మన రౌండ్ 3 వచ్చేసి రౌండ్ 4 గైస్, మనం రౌండ్ 3 వచ్చేసి అయితే గెలిచాం. రౌండ్ 4. ఓకే బ్రో, ఇప్పుడు వచ్చేసి మనం ఆడదాం. వామ్మ ఏంది గాయస్ వీడు ఇంత లేటా, టక్కన వచ్చి కొట్లాడాల. వామ్మో గాయస్, ఇదేం ప్యానల్ గాయస్, వాడు గ్లూ వాళ్ళకి వెళ్ళి పోయిండు డైరెక్ట్ వాడు. గాయస్ ఇక చూడు వానికి ఒక్క ఛాన్స్ కూడా ఇక కొట్టడానికి ఏమైనా మంచిది, ఒక్క ఛాన్స్ అంటే ఒక్క ఛాన్స్ ఇంక ఇయ్య. ఓకే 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 ఓకే, వాడు చూసి రాయి వుడ్ పేకర్ ఈవో పెట్టుకొని వచ్చిండు ఇక లెవెల్ 4 గన్ను. మనం ముంగట అందరు బచ్చు. మళ్ళా ఫోన్ చేస్తాను ఏంది కాదు వీడు, నాకు అర్థం కాదు ఎవడు అసలు. వుడ్ డెజర్ట్ ఈగల్ కనెక్ట్ అవుతలేదు గ్యాస్ వన్ షార్ట్ వుడ్ పేకర్, ఎందుకంటే షార్ట్ రేంజ్ కాబట్టి. ఓకే మనం లాంగ్ రేంజ్ వచ్చేసి అయితే వుడ్ పేకర్ అయితే వేసుకోవాలి, కానీ వీడి దగ్గరికి వచ్చింది కాబట్టి మనం డెజర్ట్ ఈగల్ తీసుకుందాం. ఓకే మనం డెజర్ట్ ఈగల్తో అయితే హెడ్ అయితే లేపినాం గాయస్ వానికి. ఇంకెంతసేపు గాయస్ వీడు నీ ఆ ఫిస్ట్ స్కిన్ కూడా ఆడు కథ అని కార్ ఇక టుమ్ టుమ్ వాడు వీడు ఒకడు కనెక్ట్ అవుతలేదు గాయస్ ఇంక షాటు. ఇప్పుడు చూడు ఎట్లా పడుతుంది గాయస్ ఇంక షాటు.
కొంచెం భయం ఉంది గాయస్, ఎందుకంటే నేను ఒకవేళ సడన్గా గ్లోవాల్ వేసుకోకపోతే వాడు నన్ను లేపితే కిందికి వెళ్ళి, అందుకనే గాయస్ ఎవరెవరు వచ్చేసి అయితే సిఎస్పి కడుతున్నారో వాళ్ళు వచ్చేసి అయితే నాతో ఆడవచ్చు. నేను వచ్చేసి అయితే టీం కూడా తీస్తాను. నా యూఐడి అయితే ఫుల్ అవుతుంది కాబట్టి టీం కూడా తీస్తాను. ఆడాలి. నేను వచ్చేసి అయితే మన వచ్చేసి అండ్ వచ్చేసి లైవ్ అయితే పెడతాను. మీరు వచ్చేసి అయితే లైవ్ అయితే అందరూ అయితే చూడాలి. మీరైతే సపోర్ట్ అయితే చేయాలి, సబ్స్క్రైబర్స్గా మీరు నిరూపించుకోవాలి. కాబట్టి నేను సండే లైవ్ అయితే పెడతాను, బిఆర్ ర్యాంక్ పుషింగ్ అని, హీరోయిక్ పుషింగ్ గాయస్. ఓకే, మీరు వచ్చేసి అయితే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఓకే, మన లాస్ట్ 2 సెకండ్ రౌండ్ గాయస్. వీడిని చూడండి, ఎక్కేస్తాను వీడిని ఇప్పుడు. ఈడేంది గాయస్, వీడు ఎక్కడున్నాడు, ఏం కథ వీడు? ఓకే గాయస్, వీరు లెవెల్ పడ్డది హెడ్ వానికి. ఎమోట్లు ఎత్తా అన్న కనీసం కొడతాడు. లాస్ట్ మ్యాచ్ కథం గాయస్. వాని పని కేల్ కథం దుకాణం బంద్ అనుకో. కనెక్ట్ అవుతలేదు గాయస్, ఎక్కడికి వెళ్ళి కొడతాడా అని భయం అవుతుంది. ఓ గాయస్, వీడు ఏంది కనెక్ట్ అవుతలేదు గాయస్. దగ్గరకు పోయి కొడదాం. వీడు ఏదో ఈవో స్కిన్ పెట్టుకుంటాడు, అది మర్చిపోయిండు నేను మనం ఉన్నామని. M1887 connect అవుతలేదు వీనికి. గాయస్ మనం లాస్ట్ డెజర్ట్ ఈగల్తోనే కొడదాం. ఇక మనకు కనెక్ట్ కాదు కాబట్టి డెజర్ట్ ఈగల్తోనైతే వీడిని లేపేద్దాం.
మొత్తం తగలెట్టేస్తా సార్.
Okay, the booyah of login to. Okay guys, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా బాయ్ గాయస్. మీరు వల్ల నాతో ఆడాలనుకుంటే టీం కూడా తీస్తాను, నాతో బిఆర్ ర్యాంక్ పుష్ చేయవచ్చు. ఓకే బాయ్, ఉంటా బాయ్.